ప్రకాశం జిల్లా రాచర్ల గ్రామంలోని అయ్యప్ప స్వామి గుడి సన్నిధిలో ప్రతి సంవత్సరంలా ఈ ఏడాది కూడా అయ్యప్ప, ఆంజనేయ, వెంకటేశ్వర, భవానీ, శివ మాలాధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం భక్తిపూర్వకంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని స్పందన విద్యాసంస్థల అధినేత పేర్ల పరమేశ్వరరెడ్డి, వారి సతీమణి పద్మావతి, కుమారుడు సుధీర్ కుమార్ రెడ్డి, కోడలు సుష్మితారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా అన్నదాన కార్యక్రమం నవంబర్ ఒకటి నుంచి ప్రారంభమై డిసెంబర్ పద్నాలుగు వరకు మధ్యాహ్నం, సాయంత్రం రెండు పూటల నిరంతరంగా కొనసాగుతుంది అని తెలిపారు. శనివారం జరిగిన అన్నదానంలో పాల్గొన్న అన్నదాతలను ఘనంగా సత్కరించి వారి కుటుంబాల సౌఖ్యం కోసం అయ్యప్ప స్వామి ఆశీస్సులు కోరుకున్నారు. అన్నదాతలకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, శ్రీ శ్రీ హరిహరసుతుడు అయ్యప్ప స్వామి చల్లగా చూడాలి అని ఆలయ కమిటీ సభ్యులు ప్రార్థించారు. అలాగే అన్నదానానికి సహకరించదలిచిన భక్తులు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించాలని వారు విజ్ఞప్తి చేశారు.